తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరుకుంది. ప్రధాన పార్టీల అభ్యర్థుల తరపున కీలక నేతలు విస్తృతంగా ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. ప్రత్యర్థులపై విమర్శలు ఎక్కుపెడుతూ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా తెలంగాణలో ప్రధాన పార్టీలు పావుల్ని కదుపుతున్నాయి, ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. రాష్ట్రంలో అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీ అదే పట్టును కొనసాగించాలనుకుంటోంది. నల్గొండ పరిధిలో ముస్లింలతో కలిసి రంజాన్ ప్రార్థనలు చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కులమతాల మధ్య ఘర్షణ పెట్టి బీజేపీ లబ్ధి పొందాలని చూస్తోందంటూ విమర్శించారు. జరగబోయే ఎన్నికలు దేశ ఐక్యతకు నిదర్శనం కావాలన్నారు.
దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మీరు చూస్తున్నారు, ఈరోజు కులాల మతాల మధ్యలో ఘర్షణలు పెట్టడం, దానికి మాకు మూడు వందల డెబ్బై వస్తాయి, నాలుగు వందల సీట్లు వస్తాయి అని చెప్పి రాజకీయాలు చేస్తూ జరుగుతున్న ఈ సందర్భంలో ఇలా భారతదేశం అంతా ఐక్యంగా ఉండడానికి జరిగే ఎన్నికలు ఇవి, ఆషామాషి ఎన్నికలు కాదు.
బీజేపీ నాయకులు డిఫరెంట్ క్యాంపెయిన్తో ముందుకెళ్తున్నారు. నిజామాబాద్లో ఎంపీ అరవింద్ చాయ్ పే చర్చ నిర్వహించారు. సికింద్రాబాద్లో రథయాత్ర నిర్వహిస్తున్న కిషన్ రెడ్డి మరోసారి నరేంద్ర మోదీ ప్రధాని కావడం ఖాయమన్నారు. ఈ నెల పంతొమ్మిదిన సికింద్రాబాద్ నుంచి నామినేషన్ వేస్తానన్న ఆయన కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వస్తే దేశంలో అంధకారం అలుముకుంటుందన్నారు.
కలగూర గంప తొక్కున్నటువంటి అస్థిరపరిచేటువంటి పార్టీలు, నాయకులు దేశంలో అధికారంలోకి వచ్చినట్లయితే దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, దేశ భవిష్యత్తు దెబ్బతింటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే మరొకసారి ప్రధానమంత్రిగా మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పడాలి.
ఇక నియోజకవర్గాల వారీగా పార్టీ మీటింగ్లు నిర్వహిస్తున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీల్ని టార్గెట్ చేస్తోంది. రాష్ట్రంలో చెరోవైపు తిరుగుతున్న హరీష్, కేటీఆర్ కార్యకర్తల్ని కార్యోన్ముఖుల్ని చేస్తున్నారు. మెదక్ ఎంపీ సెగ్మెంట్లో ప్రచారం నిర్వహించిన హరీష్ రావు కాంగ్రెస్తోనే రాష్ట్రానికి కరువు వచ్చిందన్నారు. ఎంపీ ఎన్నికల్లో హస్తం పార్టీకి తగిన బుద్ధి చెప్పాలంటూ పిలుపునిచ్చారు.
కొంత సామెత ఉంటది, కాలు పెట్టిన యాళ్ళ అంటారు. కేసీఆర్ కాలు పెట్టిండు, పదేళ్ళు కరువే లేదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టిండ్రు, మళ్ళీ కరువు మోపైంది. కాంగ్రెస్ వచ్చింది, కరువు మోపైంది.
పార్టీలైతే అన్ని ప్రచారాన్ని హోరెత్తించేస్తున్నాయి. మరి ప్రజల తీర్పు ఎలా ఉంటుందో చూడాలి.